ప్రధానంగా ఈరోజు గడిచిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో స్థానిక శాసనసభ్యులు రాగమయి గారు కానీ, డాక్టర్ దయానంద్ గారు కానీ ప్రతి గ్రామం నిరంతరము తిరిగి ఎన్నికల కంటే ముందు, ఎన్నికల అప్పుడు తిరగటం వల్లనే ఊహించని అద్భుతమైన ఫలితాలు ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో రావటం జరిగింది. ఎందుకంటే ఆనాడు అసెంబ్లీ ఎన్నికల్లో మీ అందరి కష్ట ఫలితం, ఆనాటి పార్లమెంటు ఎన్నికల్లో మీ అందరి కృషి, ఇక్కడ శాసనసభ్యురాలుగా రాగమయి గారున్నా, ఇక్కడ రఘురామరెడ్డి గారు పార్లమెంటు సభ్యులుగా ఉన్నా, దాని వెనక మీ అందరి కష్టం, మీ రక్తాన్ని చెమటగా మార్చి ఆనాడు మన సభ్యులు గెలవాలని మీరు చేసిన కృషి ఆనాడు ఎంపీగా కానీ ఎమ్మెల్యేగా గారు కానీ వీళ్ళు గెలవటం జరిగింది. తదుపరి మీ ఎన్నికలు వచ్చినప్పుడు దానికి ప్రతిఫలంగా గౌరవ శాసనసభ్యులు నిరంతరము మీ మధ్యలో ఉంటూ చిన్న చిన్న విషయాలుంటే సాధ్యమైనంత వరకు వాటిని పరిష్కరిస్తూ, చిన్న చిన్న ఒకే గ్రామంలో ఇద్దరు ముగ్గురు మనవాళ్లే సర్పంచులు కావాలి అని పట్టుబట్టారు. పదే పదే రిపోర్ట్ రిపోర్టు ఆధారంగా దయానంద్ గారు చెప్పిన కొన్ని గ్రామాల్లో లేదు నేను గెలిచి వస్తానంటే లేదు నేను గెలిచి వస్తానని ఇద్దరూ మనోళ్లే పోటీ పడ్డ కారణంగా చేజేతులారా ఒక పది